ఏఐటీయూసీ అధ్యక్షులు డోలా శంకర్రావు అధ్యక్షతన పట్టణంలో గురువారం డే అండ్ నైట్ జంక్షన్ కూడలిలో అంబేద్కర్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా కార్మిక దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఏఐటీయూసీ అధ్యక్షులు డోలా శంకర్రావు మాట్లాడుతూ 1886లో చికాగో నగరంలో కార్మిక వర్గం చేసిన పోరాటం 8 గంటల పనిదినాన్ని సాధించుకున్న చారిత్రక నేపథ్యాన్ని వివరించారు. 8 గంటల పనిదినాన్ని సాధించుకున్న చారిత్రక నేపథ్యాన్ని వివరించారు. అంబేద్కర్ ఆటో యూనియన్ స్థాపించి 6 సంవత్సరాలు అయింది అని, ఈ యూనియన్కు సర్వవేళలా వెనువెంట ఉంటూ వారి సమస్యలను పరిష్కరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని అన్నారు. జిల్లా ఏఐటీయూసీ కార్యదర్శి కొమరా భాస్కర్రావు మాట్లాడుతూ బ్రిటిష్ వారు పరిపాలనలో కార్మికులు ఎన్నో చావు దెబ్బలు తింటూ తమ హక్కుల కోసం పోరాడి వారి హక్కులు సాధించుకుని 1923 నుండి మేడే దినోత్సవం జరుపుకుంటున్నారని అన్నారు. సిపిఐ జిల్లా మాజీ కార్యదర్శి బలగా శ్రీరామ్మూర్తి మాట్లాడుతూ ఎంతో మంది రక్తం చిందించి కార్మికుల హక్కులను సాధించుకున్నారని ఆయన అన్నారు. అలాగే అంబేద్కర్ ఆటో యూనియన్ అధ్యక్షులు కార్మిక కార్యదర్శులు అక్కి అంజీ, వై మురళి ఆధ్వర్యంలో మేడే దినోత్సవాన్ని జరుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో నిమ్మడ కృష్ణ, మురళి, సేనాపతి కిరణ్, ఎస్ శ్రీను, ఎల్లా పూర్ణ ఆటో యూనియన్ కార్మికులకు సంఘీభావం తెలుపుటకు ఏపీఎంఎఫ్ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ టిటి ప్రవీణ్, ఆ సంఘ సభ్యులైన మాధవ్, రాము, సీనియర్ న్యాయవాది డాక్టర్ జి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ డే నైట్ జంక్షన్లో మన అంబేద్కర్ యూనియన్ 2019లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా మేము నడిపిస్తున్నాం. 50 మంది సభ్యులతో యూనియన్ దిగ్విజయంగా ముందుకు సాగుతుంది. అలాగే యూనియన్ కూడా జిల్లా రిజిస్ట్రేషన్ ఫారెస్ట్ ఆఫీస్ పక్కనే. మేము 2019 నుంచి కూడా ఇక్కడే స్టాండ్ అడుగుతున్నాం. మాకు ఇస్తామని చెప్పారు డిఎస్పీ, అప్పుడు డిఎస్పీ. ఇప్పుడు కూడా మళ్ళీ మేము అడిగి ఉన్నాం. ఎమ్మెల్యే గారితో మాట్లాడి కంపల్సరిగా ఇక్కడ స్టాండ్ని ఇక్కడ నిర్మించడానికి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఒక చిన్న యూనియన్ ఆఫీసుని కూడా మేము నిర్మించాలని అనుకుంటున్నాం. ఆ ఆటో వర్కర్స్ అందరూ కూడా ఐక్యంతో పనిచేస్తున్నారు కనుక అందరూ మంచిగా ఇక్కడ ఉండడానికి మాకు కావాలంటే ఒక ఆఫీస్ తప్పనిసరిగా కావాలి. అలాగే ఈ మేడే శుభ సందర్భంలో ప్రతి ఒక్కరికి, కార్మికులకి అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలుపుతూ నేను ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడిని, నా పేరు డోల శంకర్రావు. అలాగే మా యూనియన్ ప్రెసిడెంట్ అంజిబాబు, అలాగే సెక్రటరీ మురళి, అలాగే మరో సెక్రటరీ మురళి, వీళ్ళందరూ కూడా ఈ యూనియన్కి పిల్లర్స్గా ఇక్కడ నియమించబడ్డారు. వీళ్ళ వల్ల యూనియన్ ఇక్కడ స్థాపించడం జరిగింది. కనుక ఈ యూనియన్ దిగ్విజయంగా ముందుకు తీసుకురావడానికి, ప్రతి కార్యక్రమంలో ఉండడానికి ప్రతి ఒక్కరిని కూడా మాకు సహాయం అందిస్తున్నారు. కాబట్టి వీరందరినీ కూడా మేము మంచిగా ముందుకు తీసుకుని వెళ్ళి ఈ అంబేద్కర్ యూనియన్ చిరస్థాయిగా జిల్లా మొత్తం వ్యాపించే విధంగా మేము కృషి చేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి ఈ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ మేడే కార్యక్రమంలో పాల్గొనాలని మా కార్మికులందరూ 9 గంటలకే వచ్చారు. మేము కొంచెం రావడం లేట్ అయినందువల్ల వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మేము కలుపుకొని ప్రతి ఒక్క విషయం నిర్ణయం తీసుకుంటామని, ప్రతి ఒక్క విషయంలో మేము ముందుకు సాగుతామని తప్పకుండా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ విరమిస్తున్నాం.
ఆటో వాళ్ళకి ఏమైనా ఏ సమస్య?
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
తిరుపతి గారు మాట్లాడండి. మాట్లాడండి. ఈయనకి లాస్ట్
ముందుగా కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ 1920 సంవత్సరాన స్థాపించబడిన ఏఐటీయూసీ ఎంతోమంది కార్మికులు ఆ రోజుల్లో తెల్లదొరలతో పోరాడి వాళ్ళ తాలూకా లాఠీలు దెబ్బలు తిని రక్తాన్ని చిందిస్తూ ఏఐటీయూసీని మన స్వాధీనంలో తీసుకొని మే 1న మేడేగా మనము దాన్ని ప్రకటించుకొని ప్రతి ఒక్క కార్మికుడు హక్కుగా 8 గంటలే డ్యూటీ చేయాలనే ఉద్దేశంతో పోరాడి విజయాన్ని మనము అందుకున్నాం. కార్మికుల దినోత్సవం ఈరోజు దేశమంతటే కాకుండా వివిధ రాష్ట్రాల్లో ఉన్నత స్థాయిగా చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కార్మికులు ఈరోజు ఆటో యూనియన్ జైనన్ సెంటర్లో 2019లో నియమించినట్టుగా మన అధ్యక్షులు గారు చెప్పారు. ఆటో సమస్యలు, ఆటో ఉన్న ఆ సమస్యల్ని ముందుగా తీసుకెళ్లి పరిష్కరించడానికి ఎల్లప్పుడూ మేము సిద్ధంగా ఉంటామని, వాళ్ళని వెనవెంటే ఉంటూ వాళ్ళ తాలూకు సమస్యలు తీర్చడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని నేను జిల్లా ఏఐటీయూసీ కార్యదర్శి, నా పేరు భాస్కర్ రావు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు బల శ్రీరామ్మూర్తి.
అంబేద్కర్ ఆటో యూనియన్ తరఫున, మేము ఆటో సభ్యులందరి తరఫున, ట్రైన్ ఇండియా యూనియన్ తరఫున మాట్లాడుతున్నాం. మేము మాకు ఎక్కడ పడితే అక్కడ వెహికల్ ఆఫ్ చేస్తే సడన్గా ఫోటోలు తీసేస్తున్నారు. ఏమనంటే కాకి షర్టు లోకల్లో వేయిపోయినా కూడా దానికి ఫైన్ అనేస్తున్నారు. అది అది ఇది అని చూడట్లే. కొన్ని కస్టమర్ వచ్చి రోడ్డు మీద మేము బండి వెహికల్ ఆపితే దానికి ఫైన్ అనేస్తున్నారు. ప్రతి దానికి ఆటో ఎక్కడ పడితే అక్కడ తీస్తే ఫైన్. కాకి షర్టు లేకపోతే 130 వేసేవాళ్ళు నిన్నాను, ఇప్పుడు దాన్ని కూడా పెంచారు. తర్వాత ఓవర్ స్పీడ్ అంటున్నారు. లోకల్లో ఓవర్ స్పీడ్ ఏ ఆటో వెళ్తుందా? వెళ్ళదు. దానికి 2500 లేదా 2000. తర్వాత వచ్చి ఎక్కడన్నా ఇప్పుడు జైనర్ జంక్షన్లో ఉన్నాం మేము. జైనర్ జంక్షన్లోకి వస్తే మాకు అక్కడ పార్కింగ్ ప్లేస్ లేదు. కస్టమర్ వచ్చిన తర్వాత ఎక్కించాలంటే మాకు అక్కడ ఏది, అక్కడ ఇప్పుడు వైజాగ్లో అంటే స్టాపులు ఉన్నాయి, మాకు ఆటోకి ఏ స్టాపు లేదు. కాబట్టి లోకల్ కాబట్టి ఎక్కడైనా ఆపుతాం. దానికి రాంగ్ పార్కింగ్ అని ఫోటో కొట్టేస్తున్నారు. అలా ప్రతివాడు సంపాదించే సంపాదనలో మొత్తం ఫోటో తీస్తే దానికి ఎంత పడచ్చో తెలియదు. 1500 పడవచ్చు, 2000 పడవచ్చు, ఇష్టం అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టసరంగా వేసుకుంటున్నారు. అది ఎంత మన అమౌంట్ ఎంత పడిందని మెసేజ్ మాకు రాదు. అది లాస్ట్ మేము కట్టేటప్పుడు వాళ్ళు పట్టుకున్నప్పుడు తెలుస్తుంది ఎంత అమౌంట్ ఎంత ఫైన్ మీకు ఉంది ఆటోకి. ఇది కష్టాలు మేము సంపాదించే ప్రతి ఒక్క రూపాయలు 30 అర్ధ రూపాయలు సంతు గవర్నమెంట్ పోతుంది. ఇన్సూరెన్స్, ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్, ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్ అని మిగతా అర్ధ రూపాయి కూడా లాగేస్తుంటే మా కార్మికులు ఎలా బతకాలి రోడ్డు మీద? మేము ఫైనాన్సులు కట్టాలి. అటు పక్క ఫైనాన్స్ వాళ్ళు వడ్డీలు వేస్తారు, ఇటు పక్క వీళ్ళు ఫైన్లు వేస్తే సాటి పౌరుడు ఎలా బతకగలడు రోడ్డు మీద? ఫ్యామిలీలు ఎలా బతుకుతాయి? మమ్మల్ని నమ్మి మా కుటుంబాలు నమ్మి ఒక నలుగురు ఐదుగురు ఉంటారు, వాళ్ళు ఎలా బతకగలరు? మేము కష్టపడే రూపాయలు అర్ధ రూపాయి గవర్నమెంట్ తీసుకుంటుంటే అర్ధ రూపాయి ఏమో వీళ్ళు తీసుకుంటే మరి మాకు మిగిలింది అది. మరి పెరిగిన ధరలు, ఈ బండి అప్పులు ఎలా కష్టాలు పడతాం మేము? ఇవన్నీ తరపున మేము గవర్నమెంట్ ఒకటి నిర్ణయిస్తున్నాం. మాకు ఇక్కడ ఏదైనా మీరు మాకు స్టాప్ ఇవ్వండి. స్టాప్ ఇచ్చేస్తే మేము ఎక్కడ పడితే అక్కడ ఆపం.
మేము స్టాప్ ఇచ్చేస్తే ఎక్కడ పడితే అక్కడ ఆపం. మీరు స్టాప్ మాకు ఇచ్చేస్తే ఎక్కడ పడితే అక్కడ మేము వెహికల్ ఆపం. వెహికల్ ఆపేసి మేము పార్కింగ్ లేదు, ఏది లేదు. ఎలాగో వెహికల్ కస్టమర్ వస్తే ఆపుతామా?
ప్రభుత్వం చేయడం కోరుకుంటున్నాం.
ప్రభుత్వాన్ని మేము దయచేసి కోరుకుంటున్నాం. మా శ్రీకాకుళం సిటీలో, మా శ్రీకాకుళం జిల్లాకి ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీసి మమ్మల్ని అల్లరిపాలు చేయడం కాకపోతే మాలో ఉన్న కష్టం పడినంత మీరే తీసుకుంటే మేము ఎలా బతకాలి? మా భార్య బిడ్డలు ఎలా బతకాలి? ఇది మేము నారా చంద్రబాబు నాయుడు సీఎం గారికి అడుగుతున్నాం.
ప్రభుత్వం నుంచి రాయితీ కోరుతున్నారు.
ప్రభుత్వ ఆటో యూనియన్, నేను క్యాషియర్ను. నా పేరు కిరణ్. మాకు సమస్య అంటే ఏమీ లేదు. మాకు ఇక్కడ అంటే స్టాండ్ కోసం మాకు ఒక షెడ్ లాంటిది చిన్నది కావాలి. 2019 నుంచి మేము స్టాండ్ నిర్మించున్నాం. ఇంతకు ముందు నుంచే నిర్మించున్నాం. అప్పటి నుంచి మేము బోర్డు పాతడం అనేది జరిగింది. కానీ మాకు సమస్యలు బోల్డ్ ఉన్నాయి. కానీ మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీరుస్తారని కోరుకుంటున్నాము. మాకేంటంటే ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలోనే మాకు 15,000 వచ్చేది, అది కూడా ఇప్పుడు ఏం రావట్లేదు. మాకు ఇప్పుడు ఈ ట్యాక్సీలని, బ్రేక్ అని, ఇవని.